అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ మంగళగిరి కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా, అటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవం మనం చేసుకుంటున్నామంటే ఎంతోమంది మహనీయులు స్వాతంత్రం కోసం పోరాడి నిస్వార్థమైనటువంటి పోరాటం చేసి మనకి ఈ దేశాన్ని పరాయి పాలకుల నుంచి విడిపించి మనకి ఈ స్వేచ్ఛనిచ్చారన్న సంగతి ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. ఇది ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మనం మనకి ఈ స్వేచ్ఛ వచ్చిందో అది ప్రజలకు మంచి చేస్తూ వ్యవస్థ నిర్మాణం చేస్తూ ముందుకు వెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ఒక్కరిపైన ఉందన్న సంగతి గుర్తించాలి. ఏ రోజైతే మనం నిస్వార్థమైనటువంటి పాలన అందిస్తామో, ఏ రోజైతే న్యాయ ధర్మాలను ముందుకు తీసుకువెళ్తామో ఆ రోజే నిజమైనటువంటి నివాళులు అర్పించినట్టుగా, ఎవరైతే ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి వారికి నిజమైన నివాళులు అర్పించినట్టుగా మనం భావించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఎందుకంటే బ్రిటిష్ పాలకులతో వాళ్ళ స్వేచ్ఛను హరిస్తూ, ప్రజాస్వామ్య విలువను కాలరాస్తూ ఇష్టానుసారం వాళ్ళు చేసినటువంటి పాలన అందరికీ తెలిసిందే. అందుకనే ప్రజాస్వామ్య విలువలు కాపాడడం కోసం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నాం అంటే, గడిచిన ఐదు సంవత్సరాలుగా ఒక నియంత పోకడలతో పాలించినటువంటి తీరు చూశారు. రెండు వందల ఏళ్ళు పాలించినటువంటి బ్రిటిష్ వారు వాళ్ళు దోచుకున్నటువంటి సొమ్ము చూస్తే నలభై ఐదు లక్షల కోట్లట. కానీ ఐదు సంవత్సరాల్లోనే ఒక ఉన్మాది ప్రజల యొక్క జీవితాలను చిన్నాభిన్నం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖనిజ సంపద కావచ్చు, అనేక విధాలుగా దోపిడీ చేసినటువంటి విషయాన్ని గమనించాలి. కనుకే సోదరులారా, ఈరోజు ఈ దేశం కోసం ఆలోచించే ప్రతి ఒక్క పౌరుడు కూడా న్యాయ ధర్మాలు వ్యవస్థ నిర్మాణం వైపు నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి వ్యవస్థాపక పెద్దలైనటువంటి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలు కూడా మీరు గమనించాలి. ప్రతి ఒక్కరికి తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, ఉండడానికి ఇల్లు ఉండాలనే ఒక నినాదంతో వారు పార్టీ పెట్టారు. దాన్ని పూర్తి స్థాయిలో ఆయన పాలనలో అందించి తర్వాత కాలానికి అనుగుణంగా నిర్ణయాలు చేసేటప్పుడు మరి మా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. అది అందుకే చెప్తుంటాం, కాలానికి అనుగుణంగా ఉన్నటువంటి నిర్ణయాలు తీయాలి, అప్పుడే మనం మంచి వ్యవస్థ స్థాపించుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ, మేము ఎవరైతే ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి మహనీయుల యొక్క ఆశయాలు ఉన్నాయో ముందుకు మేము తీసుకువెళ్తామని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.